సింగరేణిపై ప్రభుత్వ అధికారుల పెత్తనం పెరిగిపోయింది. ఎన్టీపీసీలో అడుగు పెట్టలేరు, పెడితే పోలీసు వాళ్ళను సిఎస్ఎఫ్ పెట్టి తన్ని వెళ్ళగొడతారు. సింగరేణి ఎందుకో ఏమో ఇట్లా తయారైంది. కలెక్టర్లు, డిప్యూటీ కలెక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు ఒక దేశానికి ఒక ఆదర్శం. అన్యాయం జరిగినా, ఎన్కౌంటర్స్ కూడా జరిగినా, నక్సలైట్ లాంటి వాళ్ళు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ తోటి విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తారు. కానీ ఇక్కడ యమ యములుగా తయారైనరు రామగుండంలో. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కానీ ఇక్కడ ఉన్న డిప్యూటీ కలెక్టర్ కానీ చెప్పుకోవడానికి పోయినా కూడా లేచి నిలబడతలేరు, మాట్లాడతలేరు, వెళ్ళిపోతున్నారు. ఇది పద్ధతి కాదు. మీరు ప్రజల మాటలు వినాలి. ఇవాళ సింగరేణిలో ఏం జరుగుతుంది? ఇప్పటి వరకు బతికి ఉన్న వాళ్ళ ఇల్లు కూలగొట్టిండ్రు, లబోలిబ మొత్తుకున్న పట్టింపు నాదుడు లేడు, తిరుగుబాటుకు భయపడతారు జనాలు, క్వార్టర్స్ కూలగొడతారు బతుకున్న వాళ్ళే, దుకాణాలు కూలగొడతారు, చిరు వ్యాపారుల నోట్ల వ్యాపారుల నోట్ల మట్టి కొడతారు. సరే, అది అయిపోయింది. చచ్చిపోయిన వాళ్ళు కూడా వదిలిపెడతలేరు. ఏంది ఇది తమాషానా? చేతగానోళ్ళు అనుకుంటున్నారు అక్కడ ఉన్న కార్మిక సంఘాలు కానీ కార్మికులు. యువరాములు చచ్చిపోయిండు, ఐఎఫ్టీకు ఎంతో త్యాగం చేసిండు, మర్డరైండు, ఆయన స్తూపం ఉంది, స్తూపాన్ని కూడా కూలగొట్టి ఇది చేస్తే, ధ్వంసం చేస్తే ఏమన్నట్టు ఇది? సరే కూలగొట్టారు, పోయి మాట్లాడడానికి ఐఎఫ్టీలో పోయి సరే మీరు రోడ్డుకు అడ్డం వస్తుందని కూలగొట్టారు. ఇంతవరకు దేశంలో ప్రపంచంలో ఎక్కడ కూడా స్తూపాలు కూలగొట్టలేదు. ఇది మొదటిసారి. చరిత్రహీనులుగా తయారవుతారు మీరు. పోయి మాట్లాడడానికి ఐఎఫ్టీలు పోతే లేచి నిలబడి వెళ్ళిపోతారు మాట్లాడకుండా. సరే దాని ప్లేస్లో వేరే దగ్గర కట్టియాలి కదా, మీరే కదా కానూన్ తయారు చేసేది, ఐఏఎస్లే కదా. కానూన్లో ప్రభుత్వ భూమిలో ఆక్రమించుకున్న ఇంటి పైసలు ఇస్తారు, ఎంత ఖర్చు పెట్టుకున్నాడు కంపన్సేషన్ ఇస్తారు, వేరే దగ్గర ఆల్టర్నేటివ్ చూపిస్తారు, ఆల్టర్నేషన్. అది కూడా ఏం లేదు, అడగడానికి ఎవరు లేరు. కనుక బాగా మితిమీరిపోతుంది ప్రభుత్వ ఉద్యోగాలు. సింగరేణి ఆఫీసర్లు ఎందుకు భయపడతారో, సింగరేణి అధికారులకు ఏం వస్తుందని భయపడతారో తెలియదు. అంతకుముందు ఎవరు అడుగు పెట్టలే, ఇవాళ మొత్తం కబ్జా కింద అయింది, వాళ్ళు చెప్పినట్టు వింటుండ్రు. కనుక ఇప్పటికైనా ఏమి చేసినా లీగల్గా చేయండి, అడగండి, ఇది అవసరం ఉంది, మీరు రండి, కూర్చుండబెట్టండి, చర్చలు చేయండి. చర్చలు చేసి మాకు ఇది కావాలంటే ఒప్పుకుంటారు కావచ్చు, ఒప్పుకోకుండా ఎవరు ఉండరు. పబ్లిక్ ఇబ్బంది పెట్టడానికి ఎవరు లేరు ఇక్కడ. పబ్లిక్ మంచిగా అవుతుంది అంటే పబ్లిక్ను బతుకుదెరువు కొరకు పొట్ట చేతిలో పెట్టుకొని బతుకుదెరుకు వచ్చి దుకాణాలు అమ్ముకొని బతుకుతున్న వాళ్ళ జీవితాలు నాశనం చేస్తే అడ్డుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక తక్షణమే ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం ఎవరికో ఒకరికి భయపడి లొంగి ప్రజలపైన కార్మికులపైన కూల్చివేతలు చేసి శునకానందం వహించకండి. ఇప్పటికీ సింగరేణి జీఎంకు మేము అప్పీల్ చేస్తున్నాం, మీరు వాళ్ళ మాటలు వినకండి. రేపు ప్రొడక్షన్ తీసే తీయడానికి సహకరించే ట్రేడ్ యూనియన్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వచ్చి ఏమి చేయలేరు. మేము పుల్ల వేసినాం అనుకోండి కార్మికుల కోసం, అన్ని ఇల్లీగల్ యాక్టివిటీసే, ప్రొడక్షన్ రాదు, పేరు నాశనం అవుతుంది, ప్రమోషన్ రావు. అందుకే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూల్చివేతలు ఆపండి, నెగోషియేషన్ చేయండి, కార్మిక సంఘాలు పిలిచి మాట్లాడండి, ప్రజలకు పిలిచి మాట్లాడండి, సెట్ చేయండి. అప్పుడు డెవలప్మెంట్ ఎక్కడ అవసరమో ఇక్కడ లేదన్నది మేము చెప్తామని మేము హెచ్ఎంఎస్ తెలియపరుస్తుంది.